ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఏంటి అంటే, బాగా ఇష్టపడే వాళ్ళు చాలామంది కూడా అండి, ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల గొడవలు పడటం, వాళ్ళిద్దరూ విడిపోవటం, దూరం అయిపోవటం, ఈగో అడ్డు వచ్చి వాళ్ళు పలుకోకుండా అలాగే దూరం అయిపోయి ఒకరి మనసులో ఒకరికి ఉంటుంది, కలవాలి, మాట్లాడాలి, మాట్లాడితే బాగున్ను, ముందుగా తను వచ్చి మాట్లాడితే బాగున్ను, ముందుగా తను వస్తే మాట్లాడితే బాగున్ను అని ఒక లవర్స్ అవ్వచ్చు, భార్యాభర్తలు కావచ్చు, అన్నల దమ్ములు కావచ్చు, అక్కల చెల్లెళ్ళు, అమ్మ నాన్నలు, పిల్లలతో కానీ ఎవరైనా కూడా ఇద్దరి మధ్య గొడవ వచ్చింది అంటే ఆ గొడవ అనేది ఈగో ప్రాబ్లం వల్ల వాళ్ళు కలుసుకోలేకపోవటం, వాళ్ళ ఈగో ముందుకు రావటం, వాళ్ళు ముందు మాట్లాడితే నేనే ఎందుకు మాట్లాడాలి, వాళ్ళు వచ్చి మాట్లాడొచ్చు కదా, ఇలాంటి ఈ పరిస్థితుల మధ్యలో వాళ్ళు కలుసుకోలేకపోవటం, కలవము అనే మనసులోనే బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఈ శక్తివంతమైన పదం అనేది చాలా ఉపయోగపడుతుందండి. చాలా శక్తివంతంగా పనిచేస్తుంది ఇద్దరి మధ్య. ఈగో ప్రాబ్లమ్స్ వల్ల ఇట్లాంటి ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మాట్లాడుకోకపోవటాలన్నీ కూడా చాలా ఫూలిష్గా ఉంటాయండి. ఎందుకు అంటే వాళ్ళ మధ్య ఈగో అనేది అంత ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఒక్కసారి అలా పక్కన పెట్టి చూడండి, మీరు కలిసిన కలిసి తిరిగినటువంటి జ్ఞాపకాలు, కలిసి మాట్లాడుకున్నటువంటి జ్ఞాపకాలు అవన్నీ గుర్తు తెచ్చుకుంటే ఒకసారి మీరు కలుసుకో కలుసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా చేశామండి, అయినా కూడా మా వల్ల కావట్లేదు అనుకునే వాళ్ళు ఈ శక్తివంతమైన పదాన్ని మూడు రోజుల పాటు ఒక్కొక్క రోజు ఐదు నిమిషాలు అనేది చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయి మీలో ఎవరో ఒకరు మీకే అనిపించవచ్చు, మాట్లాడితే బాగున్ను, ఫోన్ చేస్తే బాగున్ను, ఒక మెసేజ్ పెడితే బాగున్ను అని. కానీ వాళ్ళకు కూడా అనిపించవచ్చు. ఇది మీరు ఎవరికీ చెప్పకుండా రహస్యంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ చెప్పుకొని నేను ఇది చేస్తున్నాను కలవాలని అది ఫెయిల్ అవ్వచ్చు, కానీ ఎవరికి చెప్పకుండా మీరు చేసుకోండి. సక్సెస్ అయిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్న మరికొంతమందికి మీరు షేర్ చేయడంలో మీకు చాలా పుణ్యం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని, ఇది మంత్రం అని కూడా అనొచ్చండి.
స్విచ్ వర్డ్ అని కూడా అనొచ్చు. దీన్ని వచ్చేసి మీరు దీనికోసం నిష్టగా ఉండాల్సిన అవసరం లేదు. పీరియడ్స్ టైంలో ఉన్నాము, నాన్ వెజ్ తిన్నాము, వే టైం కాని టైంలో చెప్పుకుంటున్నాము అలా ఏమీ లేదు. మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు రోజంతట్లో కలిసి ఒకసారి మాత్రమే ఒక పేపర్లో రాయగలిగితే ఇంకా మంచి ఫలితం ఉంటుందండి. అలాగే ఒక ఐదు నిమిషాల సేపు మీరు మనసు లగ్నం చేసి మీరు ఇష్టపడే వ్యక్తిని తలుచుకొని ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలి అనే గట్టి సంకల్పంతో ఈ మంత్రాన్ని లేదంటే ఈ వర్డ్ పదాన్ని మీరు ఒక ఐదు నిమిషాల సేపు చెప్పుకుంటూ ఉండండి. అలా మేము చెప్పుకున్నామండి, వెంటనే మాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఎటువంటి వార్త అనేది మాకు చేరలేదు, మాకు నమ్మకం కలగలేదు అని తొందరపడని అవసరం లేదు. మీరు ఒక్కసారి చేసి ప్రపంచానికి మీరు చెప్పేసుకున్నారు, ప్రపంచానికి వదిలేశారు. ఆ విషయం అనేది ప్రపంచానికి మీరు వదిలినప్పుడు ప్రపంచమే చూసుకుంటుంది. వాళ్ళని మీ దగ్గర చేర్చేలా మీరు ఉపయోగించిన ఆ వర్డ్ అనేది మీ ఇద్దరి మధ్య బాండింగ్ అనేది ఏర్పరుస్తుంది. ఈ రోజుల్లో ఇలాంటి విషయాలతో చాలామంది విడిపోతున్నారండి. చిన్న పిల్లల్ని పెళ్లి చేసుకొని పిల్లల్ని వదిలేయటము, ఇలా ఒక ఇష్టమైన లవర్స్ గాఢంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకునే టయానికి ఈగో ప్రాబ్లమ్స్ వల్ల వదిలేయటము, కానీ మనసులో ఇష్టం ఉంటుంది, వాళ్ళని వాళ్ళు కలుసుకోవాలి అని ఆతృత ఉంటుంది, కానీ ఈగో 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 అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి. ఆ ఈగోని తగ్గించి మీ మనసుని మార్చి మిమ్మల్ని కలుసుకునేలా చేసేటువంటి ఒక అయస్కాంతం లాంటి ఒక ఓడ్ అన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ ఓడ్ అనేది మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే యూస్ చేసి మంచి ఫలితాన్ని పొందాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఇక ఆ వర్డ్, ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఆ వర్డ్ అండి divine Venus reach name bring amazing sweet call now. Divine Venus reach name bring amazing sweet call now. ఇలా ఒక్కసారి మీరు పేపర్లో రాసుకుంటే సరిపోతుంది, అది ఏ ఇంకైనా పర్వాలేదండి. అలాగే ఒక ఐదు నిమిషాల సేపు మీరు మనసులోనైనా చెప్పుకోండి, పైకైనా చెప్పుకోండి. పైకి చెప్పడమే చాలా మంచిది. ప్రపంచ శక్తికి, యూనివర్స్కి వినపడేటట్లు మీరు చెప్పుకున్నట్లయితే మీ కోరిక అనేది యూనివర్స్ కూడా తీరాలి అని చెప్పి ఆశీర్వాదాన్ని అందిస్తుంది. అలా తప్పకుండా మూడు రోజులు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫలితం అనేది ప్రపంచ శక్తికి వదిలేయండి, తప్పకుండా మీకు ఫలితాన్ని ఇస్తుంది. మీరు అనుకోని విధంగా, ఊహించని విధంగా మీరు కోరుకునే బంధాన్ని, మీతో గొడవ పడి వెళ్ళిపోయినటువంటి బంధం అనేది మీ దగ్గర చేరేలా చేసేటువంటి శక్తివంతమైన మంత్రం అనొచ్చు, ఓడనొచ్చు. ఈ మంత్రం ఏంటంటే చ ఇంగ్లీష్లో ఉంది అనుకోవచ్చు. ఇంగ్లీష్లో వాడే స్విచ్ వర్డ్స్ని ఇంగ్లీష్లోనే వస్తాయండి. వాటిని మనం తెలుగులో కూడా రాసుకోవచ్చు. డివైన్ అనేదాన్ని తెలుగులో కూడా రాసుకోవచ్చు. అలా రాసుకోండి. కానీ మనం ఇంగ్లీష్లో వాడేటువంటి వాటిని ఇంగ్లీష్లో రాసుకుంటేనే మనకు ఫలితం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి. మీ బంధం మీ దగ్గరికి చేరుకున్న రోజు తప్పకుండా మెసేజ్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.